విగ్రహ ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రముఖ వ్యాపారవేత్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రోసయ్య గారి అభిమానులు, రోసయ్య గారి కుటుంబ సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. మీ ప్రేమతో, మీ అభిమానంతో ఆనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా సమర్థవంతమైన పాలన చేసినటువంటి రోసయ్య గారికి ఈ రోజు వినుకొండ నియోజకవర్గం పూర్తి తల బొడ్డున నడి బొడ్డున రోసయ్య గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే అలాంటి మహానుభావులు ఎన్నో మంత్రి పదవులు, రాజకీయ దురంధరుడు, అన్ని విధాల రైతుల పట్ల, వ్యాపార వర్గాల పట్ల తోబుట్టువులు అందరూ కూడా వచ్చి ఆయన విగ్రహానికి ఆవిష్కరణకు వచ్చినందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. నేను ఒక్కటి చెప్తున్నానండి, ఎవరైనా రోసయ్య గారి బొమ్మకి వాళ్ళు వచ్చి దండలేసి పోవచ్చు, కానీ బండలేసిపోయారంటే ఎంత దుర్మార్గం అండి. ఏమండి, ఆ నగేష్ కింద బండ తగిలింది రెడ్డి నగేష్ గారికి, ఎంపీపీకి జెండా కర్రలేసి ఆ విధమైనటువంటి ఆలోచన చేయటం మేమేమన్నా అన్నామా? మేమేమన్నా కావాలని పెట్టామా? మీరు కావాలని వచ్చారు, వస్తే మీరు కూడా రోసయ్య గారికి మరి ఒక దండేసి నమస్కారం చేసిపోతే చాలా గౌరవప్రదంగా ఉండేది. ఒకవైపు ఎంపీ గారు, ఒకవైపు మాజీ శాసనసభ్యులు, ఇద్దరుండి కనీసం ఎక్కడ ఇది జరుగుతున్నప్పుడు పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థను కూడా పక్కగా నెట్టి ర్యాలీకి పర్మిషన్ కూడా లేకుండా ఇవాళ ర్యాలీ చేస్తూ మా మీద ఇక్కడ ఆడబిడ్డలు కూడా ఉన్నారు. అప్పుడు ఆ బండలేయటం అనేది మేము ఏ తప్పు చేశామని అడుగుతూ ఉన్నాను. మేము ఏమి నేరం చేస్తే మీరు బండలేశారని అడుగుతూ ఉన్నాం. అలాంటి బెదిరింపు కవ్వింపు చర్యలు చేస్తుంది మీరా మేమా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఇది సమయం కాదు, సందర్భం కాదు. మీరు తేల్చుకోవాలనుకుంది నన్ను, నాతోటి యుద్ధం చేయండి. కానీ ఇక్కడ ఎందరో పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పార్టీల వారే కాదు, పార్టీలకు అతీతంగా వచ్చి ఆ పెద్ద ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే ఒక్కసారి కనులారా చూసి ఆనందించాలనుకున్నారే, వాళ్ళ మీద రాళ్ళేశారే. ఇంతకంటే దుర్మార్గం ఏముంది? నేను అదే చెప్తున్నా, వీళ్ళకి రాజ్యాంగం, వీళ్ళ రాజా అధికారం వస్తే ఈ దొరలు రాళ్ళేస్తారు, దొరల పరిపాలన చూపిస్తారు. పేదవాళ్ల పైన, వ్యాపార వర్గాల పైన, బక్క వాళ్ళ పైన, సన్న వాళ్ళ పైన, చిన్న వాళ్ళ పైన వీళ్ళ ప్రతాపాలు చూపించండి బ్రహ్మనాయుడు మీద. ఇంకొక సందర్భంలో పెట్టుకోండి, ఎప్పుడో చెప్పండి. మీకు అంత గులగా ఉంటే, నా మీదకి రావాలని ఉంటే రండి. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఎక్కడ ఎవ్వడికి భయపడ్డ సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. రాళ్ళేసిన రౌడీ మోకకు ఒకటే చెప్తున్నా, ఎన్ని రండిరా మీరు ఎవరైనా సరే, నేను ధైర్యంగా ముందుకు వస్తానని చెప్తున్నాను. అరే ఎనీ టైం ఎప్పుడైనా మీరు రావచ్చు. మీకు నేనే కావాలనుకుంటే చూసుకోండి, నా మీద చూడండి. అదేందో బ్రహ్మనాయుడు అనేది మీ ప్రతాపం, మీకు సిగ్గు లేకుండా నీచంగా అంత పెద్ద వయసులో ఉన్నటువంటి ఒక బ్రహ్మనాయుడి మీద అంత పెద్ద ఆయన విగ్రహం ఆవిష్కరణ జరుగుతుంటే ఇది సమయం కాదు పండని చెప్పాల్సిన మీరు, మీరు వచ్చి దండేయాల్సిన మీరు, మీరు వచ్చి ఆయనకి నమస్కారం చేయాల్సిన మీరు ఇలా చేయటం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాను. నిజంగా అయ్యా, నాకైతే రాజకీయాల కంటే కూడా ఈ పూర్తి స్థాయిలో ఇలా వదిలేస్తే, ఇలా భయపడితే ఏ వ్యాపార వర్గాల్ని వ్యాపారం చేసుకోనీరు, ఎవరిని బతకనీరు, ఎవరి ఆస్తులకి రక్షణ ఉండదు. అందుకే బ్రహ్మనాయుడు పోటీ చేస్తుండు, రాజకీయ లబ్ధి కోసం కాదు. పోటీ చేస్తాను, ప్రజల పక్షాన ఉంటాను, ప్రజలకి అండ బ్రహ్మనాయుడు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. బ్రహ్మనాయుడు అనే వ్యక్తి ఏ ఒక్క పేద వాళ్ళకి చిన్న హాని జరిగినా ఖబర్దార్ అని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. ఒక్క ఆలోచన చేయండి, ఇక్కడ ఎవ్వడు తగ్గడు. కానీ ఇక్కడ ఉంది పార్టీ నాయకులు కాదు, మా పార్టీ వాళ్ళే కాదు, ఎక్కడుంది పబ్లిక్, రోసయ్య అభిమానులు, రోసయ్య కుటుంబ సభ్యులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక పెద్ద పెద్ద కార్యక్రమం. ఇక ఎంత చెప్పినా వాళ్ళకి ఇది లేదు. కానీ నిజంగా రోసయ్య గారు మహానుభావుడు ఎంతగానో ఎన్నిట్లోనో వ్యాపార వర్గాలకి ఈ రాష్ట్రంలో అన్ని విధాల చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారికి ఆయన ఎన్నో సేవలు చేశారు, ఎన్నో విధాలుగా ఆయన ఆదుకున్నారు. ఒక ఇండస్ట్రీ పరంగా అందరినీ ఆదుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఒక మంచి ముఖ్యమంత్రిగా, మంచి ఆర్థిక మంత్రిగా అనేక రకాల పదవులు చేశారు. ఎంపీగా చేశారు. అనేక రకాల పదవులు చేసిన ఆయనకి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారాలు తెలియపరచుకుంటూ, ఆ ఒక వ్యక్తికి, అది వ్యక్తి కాదు, మహాశక్తి రోశయ్య గారంటే ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు, తమిళనాడుకి గవర్నర్ గా చేశాడు, అనేక సేవలు చేశాడు ఈ ప్రాంతానికి. మరి అంత పెద్దమా ఆయన విగ్రహం నా చేతుల మీదుగా, ఇక్కడ ప్రముఖుల మీ చేతుల మీదుగా, వినుకొండ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ ఆనందించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా అందరూ వచ్చి అందరూ ఈ మహోత్సవంలో ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, ఎక్కడ ఎప్పుడు ఏ విధమైనటువంటి ఎవరికి భయపడేది ఎప్పుడంటే రోసయ్య గారి లాంటి పెద్దలు ఈ రాష్ట్రానికి, ఒక ఉమ్మడి రాష్ట్రానికి, ఒక ఆంధ్ర రాష్ట్రానికి కాదు, ఉమ్మడి రాష్ట్రానికి మరి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా కలిస్తే ఎంతో ఆప్యాయతగా ప్రేమతో పిలిచే పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయన ఇక్కడ చూస్తుంటే నిజంగా నాకు ఎంతో గర్వంగా ఉంది. ఆయన నిజంగానే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలాంటి వారికి మా చేతుల మీదుగా, మా వినుకొండ నియోజకవర్గ పెద్దల చేతుల మీదుగా అందరి సమక్షంలో ఆయన విగ్రహ ఆవిష్కరణ జరగడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.